Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతంత్ర్యతో పద్మ గారు మీ ముందుకి కాటన్ చీరలు, అలాగే కొద్దిగా ఉన్నాయి సూపర్ నెట్ శారీస్. కాటన్లో మెత్తని కాటను, గడి కాటను, పట్టి కాటన్ ఒకటో రెండో ఉండిండొచ్చు అంతే. మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. యథావిధిగా మేము మొరగడమే ఇంక ఈ విషయం. కంపల్సరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ వేసుకోండి, అలాగే ఒక షేర్ వేసుకోండి అని తెలియచేస్తూ వచ్చేయండి. ఇవి త్రిబుల్ కలర్ శారీస్ వచ్చి, త్రిబుల్ కలర్ కాదు, షిబోరి ప్రింట్ వచ్చి అన్నీ ఒకసారి చూపించేస్తాను. ఒక్కదానికి మాత్రమే బ్లౌజ్ బయటికి తీసి చూపిస్తాను. ఇంతలాగా ఓపె ఓపెన్ చేసి ఓపిక లేదు. ఫస్ట్ ఒక చీరకు మాత్రం ఎల్లో కూడా ఉండిద్ది దీంట్లో. ఎల్లో రెండే తెచ్చాను, రెండు అయిపోయినాయి. నేను చిన్న వీడియో చేసేసాను. ఇలా ఉంటుంది అనమాట బ్లౌజు. ఏమంటారు దీన్ని, meal maker, mixed meal maker అలాగనమాట, చిప్స్ అలా. ఓకే, ఇన్ని కలర్స్ శారీస్ ఇలా orange, okay, beetroot colour, pink, blue, grey. Okay, భలే చూపించానే ఐదు చీరలు. ఇవి కలర్స్. ఇది ఒకటి మీకు సేమ్ అలాగే ఉంటాయని బ్లౌజులు, ఒకటి మాత్రం బ్లౌజ్ బయటికి తీసి చూపించేసాను. ఓకే, నెక్స్ట్ ఇక్కడే ఉన్నాయి సూ సూపర్ నెట్ శారీస్ చూపిద్దాము. ఇవి సూపర్ నెట్లు. ఓకేనా? ఈ సూపర్ నెట్లు ఎలా అంటే ఇది క్రాస్ డిజైన్ వస్తుంది, ఆరెంజ్ కలర్ అండ్ పింక్, బాగుంది కలర్, ఇట్లా ఉంటుంది. ఒక్కటి మాత్రం ఓపెన్ చేస్తానండి కొద్దిగా. ఓకేనా? ఇది పౌటంచు కలనేతలాగా డబల్ లాగే వచ్చేసింది. పెద్ద పర్టికులర్గా కొంచెం కలర్ బాగున్న వారికి అయితే భలే ఉంటుంది ఈ చీర. Cross design, pink and orange, చాలా డార్క్ ఆరెంజ్ కలర్, ఆంజనేయ స్వామి కుంకుమ కలరా అంతే, చాలా డార్క్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఒకటే ఓపెన్ చేస్తాను అని చెప్పాను కదా, సూపర్ నెట్ అండి ఇది. అలాగే ఇది కలంకారీ ప్రింట్తో, ఇది కూడా సూపర్ నెట్ saree, అటు ఇటు బార్డర్తో ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఇగో ఇలాగ ప్రింట్, పళ్ళుకి బ్లౌజ్ ప్రింట్, బార్డర్ ప్రింట్. ఇది కలంకారీ డిజైన్. ఇది కూడా కలంకారీయే, ఇంచుమించుగా అన్ని కలంకారీయే. ఇది రెడ్ అండ్ క్రీమ్ కలర్. ఇది బీట్రూట్ కలర్ చెప్తాను కదా నేను, అటు ఇటు కాకుండా బీట్రూట్ కలరే. ఇది కూడా కలంకారీ ప్రింట్. ఇది మెహందీ గ్రీన్ కాదు, పోలీసు యూనిఫామ్ కలర్, కాకి కలర్ అంటారు కదా అది. బాగుందా? <laughs> స్క్రీన్ షాట్ తీసుకోండి. అదొకటి. ఇది గ్రీన్ వచ్చి క్రాస్ డిజైన్ వచ్చింది, గ్రీన్ క్రాస్ డిజైన్. ఫస్ట్ ఇందాక ఒకటి క్రాస్ డిజైన్ ఓపెన్ చేశాను, ఇది కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? అదొకటి. ఇది సపోటా కలర్ బ్లాక్, కుచ్చిళ్ళో టెంపుల్ ఇది ఇట్లా. ఓకే, ఇది బ్లాక్ డిజైన్. నాకు నచ్చితే వెళ్ళిపోతుంది, ఓపెన్ చేయక్కర్లేదు, చేతిలో అయ్యి వెళ్ళిపోతాయి. క్రాస్ డిజైన్, ఇది క్రాస్ డిజైన్ బాగుంది కదా. ఇక్కడ హాల్లో కూర్చుని ఈ సోఫాలో వీడియో చేయాలంటే కొంచెం ఇబ్బంది. ఎలా అంటే ఇంకా అన్నీ ఇదిలో పెట్టేసుకుని గుమ్మాలు కూడా పక్క పక్కన గుమ్మాలండి మాకు అపార్ట్మెంట్లు, ఇంకా దారి లేదు. లేకపోతే లిఫ్ట్ లిఫ్ట్ తిన్నగా ఇల్లు నాది, గట్టిగా మాట్లాడేసుకుంటూ ఉంటారనమాట. దాంట్లో వరకు వినిపిస్తున్నాయి లేదు కానీ నాకు మైండ్ డిస్టర్బ్ అవుతుంది టాకింగ్. ఇది సేమ్ అలాగే క్రాస్ డిజైన్. ఓకే, బాగుంది కదా. పగడం కలర్, పింక్, పింక్ కాదు ఏమంటారు ఇది, light colour, biscuit colour, pink, రెండు కలర్స్ అనమాట. బాగుంది. ఇక్కడ వరకు సూపర్ నెట్లు. ఇది లాస్ట్ పీసు, ఇది కూడా సూపర్ నెట్టే. ఇది అటు ఇటు బార్డర్తో, అదిగో అట్లా. ఇది బ్లౌజు. ఓకేనా? బాగుంది చీర. Screen shot. ఇక్కడ వరకు సూపర్ నెట్లు. ఇంక ఇక్కడి నుంచి కాటన్లకి వెళ్ళిపోదాం. ఈ కాటన్ చీరలు ఎలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇలాగా వైట్ అంటే వైట్ అంటే మిల్క్ వైట్ కాదు, కొంచెం క్రీమ్.
షిబోరి ప్రింట్తో ఇలాగ ఇదొకటి. దాంట్లో ఇంకో రెండు ఉన్నాయండి ఇందాక చీరలు. ఇదిగోండి, ఇందాక ఆరెంజ్ అన్నాను కదా, అదొకటి, ఇదొకటి. ఫస్ట్ చూపించిన చీరలో ఆరెంజ్ కలర్ అవి వచ్చినట్టు ఉన్నాయి, సేమ్ అలాంటి చీరలు ఇవి కూడా. మంచి క్వాలిటీ ఉంది, హెవీగా ఉంది క్వాలిటీ saree బాగుంది అవి. అలాగే ఇప్పుడు చూపించిన ఈ ప్రింట్లో ఇదొక కలరు, చాలా బాగుంది చీర. అంటే లైట్ కలర్ ఇష్టపడి అఫీషియల్గా కట్టుకుందామన్న వారికి చాలా బాగుంది. బాగుంది కదా. ఈ ఫ్లవర్స్ మాత్రం అన్నీ ఇంచుమించుగా కొమ్మలు ఇవే వస్తాయి. దీనికి కూడా ఇదే అనుకుంటా. ఎస్, ఇది ఈ చీరకి మారింది ఫ్లవర్. మీరు పిక్ తీసినప్పుడు బార్డర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది ఒక బంచ్ లాగా వచ్చి ఇది ఇలా ఎల్లో ఇలా బాగున్నాయి చీరలు. అలాగే ఇవి బాందిని స్టైల్ వచ్చినాయి కాటన్లో. బార్డర్ బాందిని వచ్చి బ్లౌజు షిబోరి వచ్చింది, చీర మీద ప్రింట్ వచ్చింది. మెత్తటి కాటన్లు అండి ఇవి, చాలా బాగుంటాయి చీరలు. ఓకే, అది దాంట్లో ఇంకొకటి ఉంది కలర్. ఇది ఏదైతే మనకి బార్డర్ వస్తుందో అదే కలర్ ఇలాగా బ్లౌజ్ వస్తుంది. బాగున్నాయి చీరలే. స్క్రీన్ షాట్ తీసుకోండి. దాంట్లో బ్లూ ఒకటి ఉంది, అదిగో బ్లూ షిబోరి. ఒకే రోజు షూట్ పెట్టుకుంటానండి నాలుగు నుంచి ఐదు వీడియోలు. మా ఫోటోగ్రాఫర్ గారు వచ్చిన కానించి వెళ్ళిపోయేదాకా ఆవలింతనే ఉంటారండి. <laughs> అంటే ఆయన తెల్లారగట్ల లెగిసి బస్సు ఎక్కి రావాలి కదా పాపం, నిద్ర సరిపోదు వర్క్ చేసుకునే వాళ్ళకి. ఆవలింత థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఆవలింత వస్తుందని విన్నాను నేను. థైరాయిడ్ కొంతమందికి ఇంకా అదొక అలవాటు. ఆవలింత ఒకసారి వచ్చిందంటే దాన్ని బలవంతంగా తెచ్చుకుని కూడా ఆవలింతారు. ఇవన్నీ మెత్తగా ఉన్న కాటన్లు. ఇందాక చూపించిన కలర్లో అంటే ఒక రకం అయిపోతే పని అయిపోతుందని చూపిస్తున్నానే. లాస్ట్ వీడియోకి వచ్చేటప్పుడు పరిగెట్టేస్తుంది, ఎలా అంటే ఆకలి అవుతుంది అనమాట. ఇంకా ఏం టిఫిన్ కూడా తినకుండా షూట్ చేస్తాను. ఆయన వచ్చేటప్పటికి అన్నీ సర్ది పెట్టుకుని పెట్టుకుని కూర్చుని కొంచెం టీ తాగుతాను అంతే. టీ మాత్రం ఇంత గ్లాస్ తాగుతానండి, అందుకనే ఇంతసేపు మొరగలుగుతాను అనమాట. <laughs> మంచి అలవాట్లు లేవు, పాలు బూస్ట్లు అలాంటివి తాగే అలవాట్లు లేవు. అదిగోండి, ఇది ఒక రకం వెరైటీ. ఇది సింగిల్ పీసే ఉంది, అయిపోయినాయి. ఐదో ఎన్నో కలర్స్ తెచ్చాను, ఆ రోజు నేనే వీడియో చేశాను, అయిపోయినాయి అవి. ఇంక ఇక్కడ మెత్తని కాటన్లు వచ్చినాయి, బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఈ కలర్ చూడండి, ఊరికే ఏంటో పద్మగారు స్పీడ్గా చూపించేస్తుంది అనుకోక, అసలు ఈ కలరు ఈ డిజైన్ ఎంత నచ్చిందో నాకు. బాగుంది కదా. సపోటా కలర్, రస్ట్ కలర్, డిజైన్ బాగుంది. ఫస్ట్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మంచి orange, Rin sub colour, orange colour combination main బాగుంది కదా. ఎంత బాగుందో బుల్లి ప్రింట్. కొంతమంది ఇలా చిన్ని ప్రింట్ అటు ఇటు బార్డర్తో అడుగుతారు, పెద్ద పెద్ద డిజైన్స్ కట్టుకోరు, డీసెంట్గా కావాలని అడుగుతారు. వారి కోసం ఈ చీర. ఓకే, ఇది పూర్వం కూడా నేను ఈ చీర అమ్మాను. యూట్యూబ్ పెట్టకముందు ఈ కాంబినేషన్లో ఇంట్లో చాలా రోజులు ఉండేది నా దగ్గర, అంటే ఇష్టం ఈ కాంబినేషన్. ఇలా ఉంటుంది రస్ట్ అండ్ కలర్ ఎంత బాగుందో. దీన్ని ఏం కలర్ అని కూడా నేను చెప్పలేను అసలు. ఇది ఈ కలర్ బ్లౌజ్ కలరు, నేను ఇది పలానా అని చెప్పలేను, అందమైన కలర్ కాంబినేషన్. ఏదో ఊరికే చెప్పడం కదండి, రియల్గానే చెప్తున్నాను నేను. ఇది మళ్ళీ నేను చెప్తా ఉంటాను కదా, దోంతర నెట్టో లేకపోతే కాపీ సిక్కం నెట్టో జల్లెడి రేకు, అదిగోండి అలా ఉంటుంది నెట్, క్రాస్ డిజైన్. ఓకే, ఎంత బాగుందో కాంబినేషను, క్రాస్ డిజైన్ బాగుందే. ఇది బ్లౌజు మంచి బ్లూ, నీలిమంది బ్లూ అనుకోవచ్చు, బ్లూ అంతే, parrot green. Screen shot. Okay, సూపరో సూపరో ఈ కలర్, ఎక్సలెంట్, అల్టిమేట్. అంటే అల్టిమేట్ అంటే ఇంక పైన వర్డ్స్ లేనట్టున్నాయి కదా, సూపర్ అనమాట. అది అల్టిమేట్ అన్నాక ఇంక దానిపైన ఇంకేం చెప్పడానికి లేదనమాట. ఇది పౌటంచు, బా ప్రింట్ ఎంత బాగుందో పౌటంచు.
అది పౌటంచు. saree అంతా మంచి పింక్, ఆ పిచ్చి పింక్ కాదు, చాలా అందమైన rose colour, black blouse. Okay, ఇది కూడా మంచి parrot sorry peacock green black. ఇది కూడా క్రాస్ డిజైన్, పెద్దగా ఓపెన్ చేయను, ఓకేనా? అబ్బాబ్బాబ్బా ఏం రంగులు వచ్చాయమ్మా. బ్లౌజ్ ఇటే ఉంటుంది, ఒకసారి తీసేసి. కలర్స్ అంటే తీరం, మంచి ఎల్లో పింక్ క్రాస్ డిజైన్. ఇది బ్లౌజ్. కళ్ళు లైటింగ్ ఎక్కువసేపు కాన్సన్ట్రేషన్ చేయను, అందుకే ఓపెన్ చేయను అనమాట. కళ్ళు ఇన్ని రంగులు చూడాలంటే నా కళ్ళు ఏమైపోతాయి అసలు. ఇది కుచ్చిళ్ళో టెంపుల్, మెహందీ గ్రీన్. ఇదిగోండి కుచ్చిళ్ళో ఎలా వచ్చింది అంతే, టెంపులే. ఫోల్డింగ్ కరెక్ట్గా పడక తిరగేసి ఉందండి చీర, లోపలికి ఉంది ప్రింట్. కుచ్చిళ్ళో టెంపుల్ మెహందీ గ్రీన్తో తిరగేసి చేసేసాడు ఇలాగ. ఇది ప్రింట్. ఓకే, ఈ కాంబినేషను కుచ్చిళ్ళో టెంపుల్, పళ్ళు బ్లౌజ్. ఇది కుచ్చిళ్ళో పెద్ద టెంపుల్ వస్తుంది. అలాగే saree అంతా మెరూను, కుచ్చిళ్ళు పళ్ళు బ్లౌజ్ ఇది వస్తుంది. ఓకే, ఇది అటు ఇటు బార్డర్, పట్టి కాటన్ అంటాను కదా నేను, పట్టీలు. ఇదిగో పర్టికులర్గా తెలుస్తుంది, ఇది మెత్తగా ఉంటుంది, ఇక్కడ గడి వస్తుంది. దీన్ని వాళ్ళు సప్లయర్స్ ఏమో నాకు ఫ్యాన్సీ కాటన్ అంటారు దీన్ని, నేనైతే పట్టి కాటన్ అనే చెప్తా. అదొకటి. ఇంకా మనం ఇవన్నీ ఓపెన్ చేసి, ఇంత సినిమా లేదండి, ఓపిక లేదు first. A black and blue, blue కాదు గ్రీన్. మీరు మళ్ళీ నేను బ్లూ అడిగాను, ఇది ఇచ్చావు అది ఇచ్చావు అంటే కొంచెం ఇంకో విషయం ప్రతి ఒక్కరికి, కొత్త వారు అందరికీ చెప్తున్నాను, పాత వారు అందరికీ తెలుసు నా గురించి. కొత్త కొత్తగా చాలామంది యాడ్ అవుతున్నారు కాబట్టి అడుగుతున్నారు. అడిగినందరూ కొనేయాలని రూల్ అయితే ఏం లేదు, అడగటంలో తప్పు లేదు. ఇప్పుడు ఈ చీర ఉందనుకోండి, రేట్ తెలుసుకోవడానికి పది పెట్టక్కర్లేదు, ఒకటి పెట్టి రేట్ అడిగితే మీకు నచ్చితే పది మీకు నచ్చిన చీరలు పెట్టచ్చు. రేట్ అడగటానికి పది చీరలు పెట్టక్కర్లేదు. శాడిస్టులు ఉంటారు కొంతమంది, మోడల్కి రెండేసి ఒక ఇరవై చీరలు వెంటనే ఇంకా వాళ్ళకి రిప్లై కూడా ఏమను, నెంబర్ బ్లాకే. అది ఎన్ని రకాల జనాలంటే అందరినీ ఫేస్ చేస్తాం మేము, తప్పదు కదా. మరి టీవీలో పెట్టుకుంటున్నాం కదా, వీడియోలు చూపిస్తున్నాం కదా మరి అమ్ముకోవటానికి. అందుకు వాళ్ళు వేసిన ఇవన్నీ అన్నాం అనుకో, మరి ఎందుకు చేస్తున్నావు వీడియో మానేపోయావా అని అడుగుతారనమాట. అంటే వాళ్ళు ఏమన్నా అడగొచ్చు, మనం సమాధానం చెప్పడానికే ఉన్నాం. నేను లేనండి అలాగా, నాకు కొంతమంది ఉన్నారు, వారి కోసమే చేస్తున్నాను video. Okay, yellow and green చిన్న టెంపుల్స్ ఇది. ఓకేనా? వై వంగపూరంగా violet colour, purple colour, green. ఓకేనా? నాకు కన్వీనియంట్గా లేదు ఈ బార్డరు, ఈ డిజైన్ తెగ నచ్చేసింది నాకు ఈ బ్లాక్. ఇది నాదే, ఈ చీర అయితే మాత్రం నాదే. ఓకే, బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్కువ సమ్మర్ కదా, కాటన్ చీరలే ఎక్కువ కొంటున్నాను. మళ్ళీ మీకు ఫ్యాన్సీలన్నీ అయితే జూన్ వస్తే మళ్ళీ పండుగలకి మంచి ఐటమ్ టసర్లు, సెమీ టసర్లు అలాంటివన్నీ తెస్తాను. ఓకేనా? బాగుంది కదా ఇది కూడా, గ్రీన్ అండ్ గ్రీన్. ఇది రస్ట్ కాదు, ఎల్లో అండ్ గ్రీన్ ఇలా ఉంటుంది అటు ఇటు బార్డర్తో. ఇది క్రాస్ డిజైన్. ఈ చీరలు కట్టుకుంటే బాగుంటాయండి. ఇది ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇలా చూపిస్తే కొన్ని తెలియవు, ఇప్పుడు ఇది తెలియాలి అంటే అదిగో ఇది పౌటంచు, అది ఇది బ్లౌజ్. జై శ్రీరామ్. హనుమంతుడి ప్రసాదం అంటే పులిహార ఎట్టారు మా పక్క ఆవిడ, పులిహార ఎట్టారు మా పక్క ఆవిడ. అర్థమైందా? ప్రసాదం ఇంతే కదా తినాలి. పులిహార అన్న ఓరూరు ఇంత ఇక్కడ వీడియో అని చెప్తాను చెప్పండి. పులిహార ఇష్టపడలేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. అది ఇది ఇది ఎంత బాగుందో. ఇలాంటిది ఒక చీర ఇంకో వీడియోలో చేశాను, ఆ ప్రింట్ వేరు. ఈ బ్లాక్ బాగా నచ్చేసి నాకు సెలక్షన్ చేస్తూ ఉంటాను అనమాట. బాగుందే, ఇలా ఉంటుంది చీర అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇవేనండి సూపర్ నెట్ చీరలు, ఫ్యాన్సీ ఐటెంలు, కాటన్ కోటాలు, మెత్తని కాటన్లు, అన్ని రకాలు పట్టి కాటన్లు, మెత్తని కాటన్లు తక్కువే ఉన్నాయి. ఇన్ని రకాలు మీకు చూపించేశాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. నా ఫోన్ నెంబరు డిస్ప్లే అవుతూ ఉంటుంది, చూసుకుని కొత్త వారందరూ జాగ్రత్తగా ఊరికే ఫోన్లు చేసేయకుండా, ఇంకా మీకు చీర కావాలంటే మాత్రం ఫోన్ వల్ల ఉపయోగం లేదు, స్క్రీన్ షాట్ పెట్టాలి. వాట్సాప్ ఫీడ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెడితే ఆ చీర ఉంటేనే రేట్ చెప్తాను నేను. చీర లేదు, మీరు ఫోటో పెట్టారు ఈ చీర లేదు చెప్పాను, పోనీ రేట్ చెప్పు అని అడుగుతారు. అంటే మీ ఇంటెన్షన్ ఏంటంటే రేట్ తెలుసుకోవటం కదా, నాకు అర్థమైపోతారనమాట. అందువల్ల చీర ఉంటేనే రేట్ చెబుతాను, లేకపోతే చెప్పను. అలా చెప్పేదాన్ని అయితే లైవే పెట్టిద్దును కదా.
అది మీకు మీకు ఎంత ఓపుకుందో నాకు కూడా అంతే ఓపుకుంటుంది. ఏ ఇంకా ఏమన్నా కొత్త వారంటే సబ్స్క్రైబ్ చేసేసుకోమని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.
Audio Jungle.